Akshara News కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా సమీకృత జిల్లా కలెక్టర్ సమావేశం మందిరంలో ఈ రోజు నిర్వహించినటువంటి జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్తో కలిసి పాల్గొన్నారు. ఇక జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని భారత ఎన్నికల కమిషనర్ సీఈఓకి అందించినటువంటి సందేశాన్ని ప్రాజెక్ట్ ద్వారా ప్రదర్శించారు. ఈ సందర్భంగా అందరితో ఓటు హక్కు వినియోగం సంబంధించిన ప్రతిజ్ఞ చేయించారు. ఇక స్థానికుల సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ మాట్లాడుతూ భారతదేశం స్వతంత్రం సాధించిన తర్వాత అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ భారత ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసుకుని ప్రతి 5 సంవత్సరాలకు ఎన్నికలు నిర్వహించుకుంటున్నామని అన్నారు. ఓటు ప్రాముఖ్యతను మరింత బలోపేతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లే దిశగా 2011 సంవత్సరం నుంచి జాతీయ ఓటర్ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామని తెలిపారు. ఇలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేయాలని తెలిపారు. ఇక 2024 సంవత్సరంలో లోక్సభ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య పండుగ జరుగుతుందని, ఇందులో అర్హులైన ఓటర్లంతా పాల్గొని ఓటు హక్కును ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా స్వచ్ఛందంగా ఓటు వేయాలని అన్నారు.
ఇప్పటిదాకా ఆర్డీఓ గారు చెప్పింది ఎథికల్ గా ఓటింగ్ చేయడం ఇవన్నీ చెప్పడం జరిగింది. ఒకటి మన కాన్స్టిట్యూషన్ నుంచి ఒక ప్రతి ఒక్కరికి, అంటే 18 ఇయర్స్ ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు ఎన్రోల్ అవ్వాలి, ప్రతి ఒక్కరు ఓట్ చేయాలి, దేనికి కూడా ప్రలోభాలు ఇలాంటి వాటికి ఏది దొరకకుండా ఓట్ చేయాలని చెప్పడం జరిగింది. కాన్స్టిట్యూషన్ పరంగా మనకు ఒక మంచి ఒక అవకాశం ఇది. ఏంటంటే ఇప్పుడు ఇది అందరికీ తెలుసు, మనకి క్యాస్ట్ పరంగా కానీ, రిలీజియస్ కానీ, మనీ పరంగా కానీ ఎలాంటి ఇన్ఈక్వాలిటీ లేకుండా ఈచ్ పర్సన్ కి ఒక ఓట్ అనేది కూడా మీ పేరెంట్స్ కి, మీ తెలిసిన వాళ్ళందరికీ ఓట్ చేయడం అనేది ఓట్ కంపల్సరీ వేసుకోవాలి, అది రైట్ అనేది ఉపయోగించుకోవాలని అందరికీ మీరు మళ్ళీ ఒకసారి చెప్పాలని నేను కోరుతున్నాను. ఇంతకు చెప్పినట్టుగా మళ్ళీ త్వరలో ఖచ్చితంగా ఓట్ చేయకపోతే మనం సిటిజన్ గా ఉన్నాము అంటే దాని అర్థం మనకి ఓటర్ రైట్స్ ఉందని ఓట్ చేయాలనే ఉద్దేశమే. సో ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి ఓటర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.